INQUILAB TV prime time news కి స్వాగతం. సత్యసాయి జిల్లా హిందూపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో శానిటేషన్ వర్కర్గా పనిచేస్తున్న ఒంటరి ముస్లిం మహిళను తమ కోరిక తీర్చాలని లేకపోతే ఉద్యోగం తీయించేస్తామని లైంగిక వేధింపులకు గురి చేస్తున్న చింటూ అమర్ అనే వ్యక్తులు. వీరి వలన తనకు ప్రాణహాని కూడా ఉందని పోలీసులకు ఫిర్యాదు చేసిన స్థానిక సీఐ కేసు నమోదు చేయడం లేదని వాపోతున్న బాధితురాలు. సాటి ముస్లిం మహిళగా సహాయం చేస్తారని ఎంతో ఆశతో ప్రభుత్వాసుపత్రి పక్కనే ఉన్న మసీదు పెద్దలను ఆశ్రయించిన వారు కూడా తనకు సహాయం చేయలేదని సాటి మహిళగా అయినా తన సమస్యను అర్థం చేసుకుని ఈ కీచకుల బారి నుండి తనను రక్షించాలని స్థానిక డిఎస్పీని కోరుతున్నానన్నారు. తనకు భర్త లేరని, చిన్న బిడ్డ, వికలాంగురాలు, వృద్ధురాలైన తల్లి మాత్రమే ఉన్నారని, తనకు అండగా నిలబడేవారు ఎవరు లేరని స్థానిక ఎమ్మెల్యే బాలకృష్ణ తన సమస్యను అర్థం చేసుకుని సహాయం చేస్తారని మీడియా ముఖంగా కోరుతున్నానని బాధితురాలన్నారు.
అందరికీ నమస్కారం. నేను శానిటేషన్ వర్కర్, హిందూపురంలో హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఇలా చింటూ అనే వ్యక్తి నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. పోలీసులకి ఇంటి దగ్గరకు పంపించి అమర్ అనేవాడు, చింటూ అనే వ్యక్తి ఇద్దరు నాకు ఇక్కడ పని లేకుండా చేసినారు. ఇక్కడ ఇల్లు లేకుండా చేస్తున్నారు. అదేమని అడిగితే మళ్ళీ కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి వెళ్తే సీఐ గారు కూడా కంప్లైంట్ తీసుకోలేదు. అందువల్ల నాకు చాలా ఇదిగా ఉంది. నాకు న్యాయం చేయండి సార్, కొంచెం అర్థం చేసుకోండి. బాలకృష్ణ గారు మీకు చెప్తున్నాను. నా బాధ ఎవరు చెప్పుకోవాలో, మాకు ఎవరు లేరు అండగా. నాకు చాలా హింసిస్తున్నారు సార్. నాకు ప్రాణహాని కూడా ఉంది, అందుకే సీఐ గారికి చెప్తే సీఐ గారు తీసుకోలేదు. అందుకే డిఎస్పీ మేడంకి నేను చెప్తున్నాను, మేడం మీరే నాకు అండగా ఉండాలని కోరుకుంటున్నాను. నాకు ఎవరు లేరు మేడం. నా కొడుకు, మా అమ్మ కూడా వికలాంగురాలు. నన్ను చాలా హింసిస్తున్నారు హాస్పిటల్లో. పని లేకపోతే వాళ్ళ దగ్గర పడుకోవాలంటున్నారు మేడం. ఇది ఎక్కడ న్యాయము? అడిగితే ఎవరు పట్టించుకోవట్లేదు. మా హలీలాల్ మసీద్లోకి వచ్చి నేను మాట్లాడితే వైఎస్ఆర్ తరఫున వస్తున్నారని చెప్తున్నారు. వాళ్ళ తరఫున వీళ్ళ తరఫున నేను రాలేదు మేడం. న్యాయం జరగాలని వచ్చినాను నేను. ఆయన న్యాయం చేయట్లేదు ఇక్కడ. మీరే నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను బాలకృష్ణ గారు. మీ ఇంట్లో ఒక ఆడబిడ్డ ఇలా జరిగితే మీరు ఊరికే ఉంటారా? నా బాధ చాలా ఇదిగా ఉంది. నాకు ఈ తినేకి తిండి కూడా లేకుండా చేస్తున్నారు వాళ్ళు. మీరే నాకు న్యాయం చేయాలి ఎలాగైనా కానీ. ఇదే నా మన్నవి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.